వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు దివ్య నేటి వార్తా విశేషాలు బోగోల్ మండలం జువలదెనలో నిర్మించిన ఫిషింగ్ హర్బర్ శుక్రవారం ప్రారంభం కానుందని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు వర్చువల్ విధానంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హర్బర్ ను ప్రారంభిస్తున్నారని తెలిపారు కలెక్టరేట్ లోని తిక్కన ప్రాంగణంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు ప్రధాని మోదీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా హర్బర్ ప్రారంభం కావడం నా అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేరుగా ప్రారంభించాల్సి ఉందని కానీ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సంయుక్తంగా హర్బర్ నిర్మించడంతో ప్రధాని మోడీ వర్చువల్ గా ప్రారంభించడం జరుగుతుందన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబుని బుధవారం కలిసి హర్బర్ కు ఆహ్వానించడం జరిగిందని త్వరలో హర్బర్ కి వచ్చి పరిశీలిస్తామని చంద్రబాబు చెప్పడం జరిగిందని తెలిపారు శాస్త్రీయ సాంకేతికతో హర్బర్ నిర్మాణం జరిగిందని తెలిపారు

సమక్షంలో వర్చువల్గా కావల్ నియోజకవర్గంలోని ఫిషింగ్ హార్బర్ని రేపటి రోజు అనగా ఆగస్టు ముప్పైవ తేదీన మధ్యాహ్నం ఒంటి గంటల నుంచి రెండున్నర మధ్యకాలంలో వర్చువల్గా దీన్ని ప్రారంభించడం జరుగుతు జరుగుతుంది ఎన్నో సంవత్సరాలుగా మధ్యకారులు ఎదురు ఎదురు చూస్తున్నటువంటి హార్బర్ జోబల్దేని ఫిషింగ్ హార్బర్ ఆంధ్రప్రదేశ్లో దాదాపు తొమ్మిది వందల ముప్పై రెండు కిలోమీటర్ల పొడవు ఉన్నటువంటి సముద్రంలో కావలి నెల్లూరు జిల్లాలో ఎక్కువ ప్రాంతం రచకారు సోదరులు నివసిస్తున్నారు వారికి అందరికీ కూడా కలగా మిగిలిపోయినటువంటి జూగులజిన్న హార్బర్ని అనూహ్యమైనటువంటి రీతిలో రెండు వేల పద్దెనిమిదిలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా శంకుస్థాపన చేయటం మరల ఆయన చేతుల మీదనే దీన్ని ప్రారంభించడం కూడా రేపటి రోజున జరగబోతుంది దేశంలో అభివృద్ధికి ప్రదాతగా మిగిలిపోయినటువంటి మోడీ గారు రాష్ట్రంలో అభివృద్ధి పదార్థమైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఇద్దరి సమక్షంలో రేపటి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు కావలి ప్రజలందరి తరఫున కూడా వారిద్దరికి కూడా అభినందనలు కూడా తెలియజేస్తున్నా ఇంకా కావాలి అభివృద్ధి చెందుతీరుతుంది నిన్నటి రోజున ముఖ్యమంత్రి వారిని నేను కలవటం జరిగింది వర్చువల్గా కాదు పర్సనల్గా వచ్చి మీరు ప్రారంభించమని వారిని కోరటం కూడా జరిగింది అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని ఫిఫ్టీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం ఫిఫ్టీ పర్సెంట్తో ఏర్పడేటువంటి ఈ ఫిషింగ్ గార్బర్ని మోడీ గారు కావల్ ప్రజలకు అంకితం చేస్తానని కోరిన మీద వారు అడిగారు కాబట్టి చేయిద్దాం తర్వాత నేను వచ్చి తప్పకుండా పరిశీలించి వివిధ బిల్డింగ్లు ఇవన్నీ కూడా నేను ప్రారంభిస్తాను కావలి ఫిషింగ్ గార్బర్కి వస్తానని చెప్పి వారు చెప్పారు తొందరలోనే మళ్ళా వారి చేతుల మీద కూడా కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం వల్ల ఇదంతా కూడా కావలి నియోజక ప్రజలైనటువంటి మత్స్యకారు సోదరులకి ఒక బృహత్తర కార్యక్రమం ఇది వారందరూ కూడా బోట్లు ఇవ్వాలి వాళ్ళందరూ కూడా మత్స్య సంపదని పట్టుకునే దాంట్లో ప్రభుత్వ పరంగా కావచ్చు స్థానిక ఎమ్మెల్యేగా కావచ్చు నేను అన్ని రకాల అండదండలు అందించడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నా రాబోయే కాలంలో మత్స్యకారుల జీవితాల్లో వెలుగులు నింపుతామని కూడా ఈ సందర్భంగా ఆశిస్తున్నాను తప్పకుండా జువ్వలు తినే హార్బర్ భారతదేశంలోనే ఒక పెద్ద హార్బర్గా ఎదిగేదానికి ఎక్కువ అవకాశాలున్నాయి ఎన్నూరు పోర్ట్ తర్వాత ఈ రోజు నిజాంపట్నం మధ్య ఉన్నటువంటి ఏకైక పెద్ద బోర్టు ఈ జుబల్దిన హార్బర్ సైంటిఫిక్ రీజన్లతో సముద్రంలో జీజీబీఎస్ ద్వారా సముద్రంలో ఎక్కడైనా చేప ఉందో ఉన్నదాన్ని శాటిలైట్ రూపం ద్వారా రేడియో కమ్యూనికేషన్ టవర్ నుంచి బోట్లలో చేపలు పట్టేటువంటి వాళ్ళందరూ కూడా తెలియజేసే విధంగా అధునాతిక సాంకేతంతో తయారు చేసేటువంటి హార్బర్ తొందరలోనే ప్రజల ముందుకు రాబోతుంది మత్స్యకారు సోదరుల యొక్క జీవితాల్లో వెలుగులు నింపబోతుందని కూడా ఈ సందర్భంగా ఆశిస్తూ రేపటి రోజున ఈ కార్యక్రమం వర్చువల్ గా ప్రారంభించేటువంటి కార్యక్రమం నా అదృష్టం ప్రధానమంత్రి గారు ఒక ఇంకా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు సమక్షంలో సభాధ్యక్షులుగా నేను కూర్చుని రేపు గా చేసేటువంటి కార్యక్రమానికి నా జీవిత ధన్యంగా భావిస్తూ కావలి మత్స్యకారు సోదరులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు